అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అరుణాచల శివ. మధ్యప్రదేశ్లోని ఈ ప్రాచీన శివలింగం నిజంగా అత్యంత అరుదైనది మరియు శైవ సంప్రదాయంలో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. 5వ శతాబ్దానికి చెందిన ఈ శివలింగం పన్నా జిల్లాలోని చౌముఖనాథ దేవాలయంలో ఉంది. ఈ శివలింగం ప్రత్యేకత ఏమిటంటే నాలుగు వైపులా నాలుగు తలలు చతుర్ముఖ శివలింగం ఉండటం. ఎడమవైపు ఉన్న ముఖాలు శివుని ఉగ్ర రూపాలైన రుద్ర, భైరవ భావాలను సూచిస్తాయి. ఈ రూపాలు విశ్వంలోని నిర్గమనం, సమయం, నియంత్రణను సూచిస్తుంది. చెడును నశింపచేసే శక్తిని ప్రదర్శిస్తాయి. కుడివైపు ఉన్న ముఖాలు శాంతమైన, సౌమ్యమైన శివతత్వాన్ని చూపిస్తాయి. సృష్టి, కరుణ, ఆశీర్వాదం, జ్ఞానం వంటి దైవీయ లక్షణాలు ఇక్కడ ప్రతిఫలిస్తాయి. ఈ శివలింగం శైవ సంప్రదాయంలో పాంచరాత్ర ఆగమ మరియు చతుర్ముఖ శివరూపం ప్రాతిపదికన నిర్మించబడిందని పురావస్తు నిపుణులు చెబుతారు. ప్రత్యేకతలు: 1500 ఏళ్ల నాటి చారిత్రక దేవాలయం, ఒకే రాతి గడ్డపై చెక్కబడిన శిల్పకళ, నలుదిక్కులకు నలుగురు ముఖాలు, అరుదైన శిల్పరూపం. పన్నా జిల్లాలో అత్యంత పవిత్ర, రహస్యమయమైన శైవక్షేత్రం. ఇలాంటి శివలింగం భారతదేశంలో చాలా అరుదు. అందుకే దీనిని చౌముఖ్నాథ్ శివలింగం అని పిలుస్తారు.